అందరికీ నమస్కారం. Telugu Sanatana Sadhana ఛానల్కు స్వాగతం. నవరాత్రి ఐదవ రోజున భక్తులు కార్తికేయ అని కూడా పిలువబడే స్కంద భగవానుడి తల్లి స్కందమాతను పూజిస్తారు. ఆమె మాతృత్వం, ధైర్యం మరియు కరుణకు చిహ్నం. ఆమె దివ్యకథలోకి ప్రవేశిద్దాం. మా స్కందమాత దుర్గాదేవి యొక్క ఐదవ రూపం. స్కంద అనే పదం ఆమె కుమారుడు కార్తికేయుడిని సూచిస్తుంది. అతన్ని దక్షిణ భారతదేశంలో మురుగన్ లేదా సుబ్రహ్మణ్య అని కూడా పిలుస్తారు. మాత అనే పదానికి తల్లి అనే అర్థం. అందుకే ఆమెను స్కంద భగవానుడి తల్లిగా పూజిస్తారు. ఆమె కమలంపై అందంగా కూర్చుంటుంది. అందుకే ఆమెను పద్మాసన దేవి అని కూడా పిలుస్తారు. ఆమెకు నాలుగు చేతులు ఉన్నాయి. రెండు చేతులతో ఆమె కమలాలను పట్టుకుని ఒక చేయి తన కొడుకు స్కందుడిని మోస్తుంది. నాలుగవ చేయి భక్తులను రక్షణతో ఆశీర్వదిస్తుంది. చాలా కాలం క్రితం రాక్షసుడు తారకాసురుడు ప్రపంచంలో భయాన్ని వ్యాపింపజేస్తున్నప్పుడు దేవతలు కలవరపడ్డారు. బ్రహ్మ దేవుడు అతనికి ఒక వరం ఇచ్చాడు. ఆయన శివుని కుమారుడి ద్వారానే చంపబడతారని. కానీ సతీదేవి కోల్పోయిన తర్వాత శివుడు ధ్యానంలో మునిగిపోయాడు. దేవతలు పార్వతీదేవిని ప్రార్థించారు. ఆమె పర్వతాల రాజు హిమవంతుడి కుమార్తెగా పునర్జన్మ పొందింది. పార్వతి గొప్ప తపస్సు చేసి శివుని హృదయాన్ని గెలుచుకుంది. వారి దివ్య కలయిక కార్తికేయుని జననంతో ప్రపంచాన్ని ఆశీర్వదించింది. కార్తికేయుడు పెద్దయ్యాక అతను స్వర్గపు సైన్యానికి సైన్యాధిపతి అయ్యాడు మరియు తారకాసురుడు అనే రాక్షసుడిని ఓడించాడు. అప్పటి నుండి పార్వతీదేవిని ప్రేమగా స్కందమాతగా, స్కంద తల్లిగా పూజించారు. మా స్కందమాత కేవలం యుద్ధ దేవత మాత్రమే కాదు, ఆమె తల్లి ప్రేమకు స్వరూపం కూడా. ఆమె వీటిని సూచిస్తుంది: మాతృత్వం, తన బిడ్డను జాగ్రత్తగా చూసుకోవడం మరియు రక్షించడం; ధైర్యం, చెడుకు వ్యతిరేకంగా బలంగా నిలబడటం; కరుణ, తన భక్తులకు శాంతి మరియు శ్రేయస్సును దీవించడం. భక్తితో స్కందమాతను పూజించే వారికి జ్ఞానం, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక వృద్ధి లభిస్తుందని నమ్ముతారు. తల్లి తన బిడ్డకు కష్టాలను తొలగించినట్లే స్కందమాత తన భక్తుల జీవితాల నుండి దుఃఖాలను తొలగిస్తుంది. నవరాత్రి ఐదవ రోజున భక్తులు వీటిని అందిస్తారు: పసుపు పూలు, అరటి పండ్లు, బెల్లంతో చేసిన స్వీట్లు. స్కందమాతను పూజించడం వల్ల ఆమె సంతోషించడమే.